హాయ్ ఫ్రెండ్స్, పార్వతీ పరమేశ్వరులకి విఘ్నేశ్వరుడు కుమారుడిగా పుట్టాడు. అయితే మీకు తెలుసా, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగినప్పుడు కూడా వినాయకుడు పూజ చేశారని? మనలో చాలామంది విఘ్నేశ్వరుని నిలిపినప్పుడు కానీ లేదంటే నిమజ్జనం చేసేటప్పుడు కానీ గణపతి బప్పా మోరియా అంటాం. అసలు గణపతి బప్పా మోరియా అంటే ఏంటో అర్థం మీకు తెలుసా? మనలో చాలామంది లక్ష్మీ గణపతి అని పిలుస్తాం. అసలు లక్ష్మికి గణపతికి ఉన్న సంబంధం ఏంటి? అసలు గణపతికి ఈ పేరు ఎలా వచ్చిందన్నది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడతాను. వీటితో పాటు గణపతి స్వరూపం అసలు మనకేం తెలుపుతుందన్నది ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడబోతున్నాను. గైస్, వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక టెన్ మినిట్స్ పాటు నేను చెప్తున్నది వింటూ ఉండండి. మన ఛానల్లో ఇది వినాయకుడు సిరీస్లో రెండో వీడియో. పార్ట్ వన్లో అసలు వినాయకుడి జననం ఎలా జరిగింది, వినాయకుడు విశ్వంభరుడుగా ఎలా మారాడు, మన దేశంలో వీధుల్లోనూ వాడల్లోనూ అసలు వినాయకుడిని నిలపడానికి గల కారణం ఏంటన్నది చాలా క్లియర్గా పార్ట్ వన్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో కూడా వీడియో అయిపోయిన తర్వాత ఎండ్ కార్డ్లో ఇస్తాను, చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఉన్నా సరే ఈ వీడియో వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి చాలు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. పెళ్ళిళ్ళలోనూ గృహప్రవేశాల్లోనూ వినాయకుని పూజ చేయలేందే మనం ఏ పని కూడా స్టార్ట్ చేయలేము. అంతెందుకు, పిండ ప్రదానంలో కూడా వినాయకుడి పూజ ఖచ్చితంగా చేస్తారు. అయితే మీకు తెలుసా, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో కూడా వినాయకుడి పూజ జరిగిందని? అదేంటి, పార్వతీ పరమేశ్వరులకి వినాయకుడు ఒక పుత్రుడిగా పుట్టాడు. అయితే వాళ్ళ పెళ్లిలో వినాయకుడి పూజ ఎలా జరిగిందని మీకు డౌట్ రావచ్చు. అయితే నేను చెప్తాను వినండి. దాని గురించి మనం క్లియర్గా తెలుసుకోవాలంటే మన పురాణాల్లో ఉన్న వేదిక్ టైం లైన్ గురించి క్లియర్గా తెలుసుకోవాలి. అదేంటంటే సత్యయుగం, కృతయుగం, త్రేతాయుగం, కలియుగం. ఈ నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం, డెబ్బై ఒక్క మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం, అలాంటిది పద్నాలుగు మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం, రెండు కల్పాలు కలిపితే బ్రహ్మగారి జీవితంలో ఒక్కరోజు. అయితే ప్రతి కల్పంలో కూడా దేవతలు ఏ పూజ చేసినా సరే ఆ పూజకి విఘ్నాలు రాకుండా, ఆపదలు రాకుండా ఒక పూజ ముందుగానే చేస్తారు. అదే ఇప్పుడు మనం ఈ కల్పంలో చేస్తున్న vinayaka పూజ. కానీ ఒక కల్పంలో పార్వతీ పరమేశ్వరులకి వినాయకుడు ఒక పుత్రుడిగా జన్మించాడు. అప్పటి నుంచి మనం ఏ పూజ చేసినా సరే వినాయకుడికి పూజ చేయకుండా ఎటువంటి పూజ చేయము. కానీ వేరువేరు కల్పాల్లో వేరువేరు రూపాల్లో వినాయకుడు ముందు నుంచి ఉన్నాడు. ఎలాగైతే దేవతలు వేరువేరు కల్పాల్లో పూజ చేసేటప్పుడు విఘ్నాలు రాకుండా ఒక పూజ చేసేవారో, సేమ్ అదే విధంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో కూడా ఆ కల్ప పద్ధతి ప్రకారం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి ఎటువంటి విఘ్నాలు రాకుండా పూజ చేశారు. ఇదంతా విన్న తర్వాత మీలో కొంతమంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, అయితే పార్వతీ పరమేశ్వరుల కంటే ముందు నుంచి విఘ్నేశ్వరుడు ఉన్నాడా అని చెప్పేసి అడుగుతారు. దానికి సమాధానం కాదు. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు అనేవారు శక్తి, సృష్టి. వాళ్ళిద్దరూ లేకుండా ఈ కల్పాలు లేవు, ఈ యుగాలు లేవు, ఈ వేదిక్ టైం లైన్ కూడా లేదు.
ఇక టాపిక్ నెంబర్ టూ, మనం లక్ష్మీ గణపతి అని గణపతిని పిలుస్తాం. అసలు ఈ పేరు ఎలా వచ్చిందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కొన్ని కొన్ని చోట్లయితే గణపతి ఒళ్ళో లక్ష్మి ఉన్నట్టుగా ఒక ఫోటోను కూడా రిప్రజెంట్ చేస్తారు. అసలు లక్ష్మికి గణపతికి ఉన్న సంబంధం ఏంటని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీని గురించి మన పురాణాల్లో ఎక్కడా కూడా తెలపలేదు. కానీ ఒక్కచోట మాత్రం ఒక ప్రత్యేకమైన కథ ఉంది. అదేంటన్నది మనం చూద్దాం. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి కొంతకాలం పాటు పిల్లలు ఉండరు. దీంతో కైలాసం వచ్చి లక్ష్మీదేవి శివునితో గణపతిని నేను దత్తత తీసుకుంటాను అని చెప్పి అడుగుతుంది. దీనికి పార్వతీ పరమేశ్వరులు కూడా సంతోషించి గణపతిని వాళ్ళకి ఇస్తారు. అయితే అప్పుడు లక్ష్మీదేవి ఎవరైతే లక్ష్మీ గణపతి సహితంగా దీపావళి రోజున పూజిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి ఆ రోజు లక్ష్మీదేవి అన్నారు. అయితే ఈ కథ అండ్ అలాగే లక్ష్మీదేవి వినాయకుడు ఫోటో వెనకాల ఉన్న అసలు రహస్యం ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. మనం వినాయకుడిని విద్య, బుద్ధి, జ్ఞానానికి ప్రతీకగా చూస్తాం. ఎవరైతే వాళ్ళకున్న బుద్ధితో విద్య, జ్ఞానాన్ని పెంచుకుంటారో ఆటోమేటిక్గా వాళ్ళకి లక్ష్మి వస్తుంది అని చెప్పి ఆ ఫోటో అండ్ అలాగే ఈ కథ వెనకాల ఉన్న రహస్యం. ఇక మన వీడియోలో థర్డ్ టాపిక్ ganapathi bappa moriya. ఈ పదాన్ని మనం చాలాసార్లు అనే ఉంటాం, చాలాసార్లు వినే ఉంటాం. కానీ దీని గురించి పూర్తి అర్థం మనలో చాలామందికి తెలియదు. గణపతి అంటే గణాలకు అధిపతి వల్ల గణపతి అని, బప్ప అంటే తండ్రి అని మనలో చాలామందికి తెలుసు. కానీ అసలు మిస్టరీ ఈ మోరియా అనే పదంలోనే ఉంది. మోరియా అంటే ఏంటి? మోరియా అంటే ఒక సాధారణమైన భక్తుడి పేరు. పద్నాలుగో శతాబ్దంలో మోరియా గోసావి అని చెప్పి ఒక అపారమైన గణపతి భక్తుడు ఉండేవాడు. ఈయన గణపతిని ఎంత గొప్పగా పూజించేవాడంటే ఆయన గురించి ప్రత్యేకంగా చెంచువాడలో గణపతి వెలిశాడు. అండ్ అలాగే ఈ మోరియా గోసావి గారు గణపతి భక్తితో సజీవ సమాధి అయ్యారు. చెంచువాడలో వెలిసిన గణపతిని అండ్ అలాగే ఈ సజీవ సమాధిని ఇప్పటికీ కూడా ప్రజలు పూజిస్తూ ఉంటారు. ఒక సాధారణమైన భక్తుడు చూపించిన భక్తికి గణపతి కరిగి తన పేరునే భక్తుడి పేరుతో కలిపి ఎక్కడ వినాయకుడు విగ్రహం కనబడినా సరే గణపతి బప్పా మోరియా అంటూ ఆ భక్తుల మనసులు ఉప్పొంగుతాయి. అయితే మీరు కూడా రాయండి గణపతి బప్పా మోరియా అంటూ కామెంట్ సెక్షన్లో. ఇక మన వీడియోలో ఫైనల్ టాపిక్ vinayaka స్వరూపం. మనమందరం అసలు vinayaka స్వరూపాన్ని అసలు అర్థమే చేసుకోవట్లేదు. తన స్వరూపం ద్వారా వినాయకుడు మనకేం చెప్తున్నాడు అన్నది ఈ వీడియోలో డీకోడ్ చేద్దాం. పెద్ద తల, పెద్దగా ఆలోచించు, నీ ఇమాజినేషన్స్కి అసలు అవధులే ఉండకూడదు. పెద్ద చెవులు, ఎక్కువగా విను, తక్కువగా మాట్లాడు. చిన్ని నోరు, తక్కువగా మాట్లాడు, ఎక్కువగా పనిచేయి. చిన్ని కళ్ళు, నీ లక్ష్యాల మీద నీ చూపు ఎప్పుడూ ఉండాలి. విరిగిన దంతం, మహాభారతం రాసేటప్పుడు వినాయకుడు తన దంతాన్ని విరిచి రాశాడు. నీ లైఫ్లో గొప్ప గొప్ప విషయాలు జరిగేటప్పుడు చిన్న చిన్న సాక్రిఫైసెస్ నువ్వు చెయ్యాలి. పెద్ద పొట్ట, నీ లైఫ్లో జరిగే మంచి విషయాలు కావచ్చు, చెడ్డ విషయాలు కావచ్చు, కానీ అవి నువ్వు వరిగించుకోవాలి. తనకిష్టం వచ్చినట్టు తిరిగే తొండం, సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, కానీ నువ్వు దాంట్లో ఇమిడిపోవాలి. అభయహస్తం, నువ్వెప్పుడు కూడా పాజిటివిటీని స్ప్రెడ్ చేయాలి అండ్ కైండ్నెస్ను కూడా. చిన్ని ఎలక వాహనం, ఇవన్నీ ఉంటే ఎంత పెద్ద విజయాన్నైనా సరే నీ భుజస్కంధాల మీద మోస్తావు. ఇది vinayaka స్వరూపం యొక్క అసలు రహస్యం. సో ఇదిగా ఇవాళ వీడియో. ఈ ఎంటైర్ వీడియోలో వినాయకుడి గురించి ఎన్నో కొన్ని కొత్త విషయాలు మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tune, bye bye, have a good day.